Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో మిగిలిపోయిన అన్నంతో దోసలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడన్నా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. దీనికోసం ముందుగా మనం ఇలా మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో బొంబే రవ్వ ఒక హాఫ్ కప్పు, హాఫ్ నుంచి ముప్పావు కప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ముప్పావు కప్పు రవ్వ వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు రవ్వకి పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇట్లా పావు కప్పు. ఒకవేళ మీరు అరకప్పు బొంబే రవ్వ వేస్తే కనుక అరకప్పు రైస్ ఫ్లోర్ వేస్తే సరిపోతుంది. నేనేమో ముప్పావు కప్పు బియ్యం ఉప్మా రవ్వకి ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకున్నాను. ఇట్లా అన్న వేసుకోవచ్చు, అలా అన్న వేసుకోవచ్చు. ఇట్లా కొంచెం మిక్సీ పట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. తర్వాత దీనికి ఒక కప్పు మిగిలిపోయిన అన్నం, ఫ్రెష్ అన్నం అన్న వేసుకోవచ్చు. ఒకవేళ అన్నం మిగిలిపోతే ఇట్లా వేసుకోవచ్చు. అన్నం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేస్తే అన్నం ఇట్లా పొడి పొడిగా ఒకసారి అన్నీ కలిసి మిక్స్ అవుతాయి. బొంబే రవ్వ, బియ్యం పిండి, అన్నం కూడా. ఇప్పుడు మనం పెరుగు ఒక కప్పు వేసుకోవాలి. ఇందులో వాటర్ ఒక పావు కప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత వేరే గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం ఈ బ్యాటర్ని. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మనకి దోశ కన్సిస్టెన్సీ రావాలి, దోశ పిండి కన్సిస్టెన్సీ కాబట్టి దాన్ని చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే బేకింగ్ సోడా కూడా ఒక పించ్, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటరు, సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే ఇన్స్టెంట్ దోశ పిండి మిగిలిపోయిన అన్నంతో రెడీ అయిపోయినట్టే. ఇంకా దోశలు వేసుకోవడమే.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ వేడి చేసుకోవాలి. ఇది బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మనం కొంచెం ఆయిల్ ఇట్లా స్ప్రింకిల్ చేసి ఆనియన్ పీస్తో కానీ లేదంటే టిష్యూ పేపర్తో కానీ ఒకసారి తుడిచేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నట్టుగా చేసిన తర్వాత అప్పుడు మనం దోశ వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని సిమ్లో పెట్టుకొని దోశలు చేసుకోవడమే. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక గరిటెతో తీసుకొని ఇట్లా దోశ పిండి దోశ వేసుకోవాలి. ఇలా గరిటతో ఇట్లా కొంచెం మందంగానే వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ ఇట్లా వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని తర్వాత రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలి. ఇట్లా రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మనం దోశ తీసేసుకోవడమే. మీకు కావాలంటే ఆయిల్ కూడా మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఈ దోశ చాలా బాగుంటుందండి. సాఫ్ట్గా కావాలంటే మనం సాఫ్ట్గా చేసుకోవచ్చు. మీరు ఇదే పిండి మామూలుగా అన్నా సరే కొంచెం సిమ్లో మనం పెట్టుకొని వేపుకుంటే ఇలా కూడా క్రిస్పీగా వస్తుంది టేస్ట్. కానీ మనకు కొంచెం మందంగా వేసుకుంటే ఇట్లా వస్తుంది. చాలాసార్లు అన్నం మిగిలిపోతుంటే ఒక్కోసారి పారేస్తుంటాం కదండి, అట్లా పారేయకుండా మనం ఇట్లా దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. యూస్ఫుల్ కూడా అవుతుంది, అన్నం పారేయకుండా, రుచి కూడా బాగుంటుంది కాబట్టి మనం చక్కగా ట్రై చేయొచ్చండి. ఇది ఇన్స్టెంట్గా కాబట్టి మనకి ఎప్పుడైనా సరే ఇట్లా వేసుకోవచ్చు. నానపెట్టాల్సిన అవసరం లేదు, ఏం లేదు కాబట్టి ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం చెప్తేనే కానీ తెలియదండి ఇట్లా మనం రైస్తో చేసినట్టు ఈ దోశలు. చక్కగా ఇట్లా దోశలు చేసుకొని పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ దేంతో అన్నా సరే తింటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు క్విక్గా సింపుల్గా తయారయ్యే పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఇట్లా కళాయి వేడి చేసి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూన్ అట్లా. ఆయిల్ వేడెక్కాక ఇవి ఇట్లా మిక్స్ అండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన మిక్స్ ఇది. ఇది ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత ధనియాలు కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇట్లా వెల్లుల్లి, అల్లము చిన్న ముక్క, వెల్లుల్లి ఒక 2-3 రెబ్బలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఇట్లా పల్లీలు, ఇట్లా పచ్చి పల్లీలేనండి, ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఫస్ట్ వేగాలి. వేగుతుండగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ సగం పల్లీలు సగం వేగిన తర్వాత అప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. మీ కారం తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఎక్కువ వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇవి సిమ్లో బాగా వేపుకోవాలండి. వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక 2-3 ఇట్లా తుంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం మనం ఎండుమిరపకాయలు వేసాం కదండి, అవి కొద్దిగా కరివేపాకు ఆయిల్తో సహా అడుగున ఇట్లా ఉంచేస్తే మనం టెంపరింగ్ విడిగా వేయనవసరం లేదు, ఇదే లాస్ట్లో కలిపేస్తే సరిపోతుంది. ఇట్లా లాస్ట్లో ఉంచుకుంటే లాస్ట్లో కలుపుకుందాం మన ఆఖరిలో చట్నీకి. అలాగే చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు మనం కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఉప్పు ఒక అర టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వేసుకోవాలి. మధ్యలో కొద్దిగా వాటర్ వేస్తే ఇట్లా మనం చట్నీ రెడీ చేసేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చట్నీ అయిపోయిన తర్వాత ఇట్లాగా పైన మనం మిగిలి పెట్టుకున్నాం కదండి ఆఖరిలో ఎండుమిరపకాయలు, ఆ పోపు కూడా పైన కలిపేస్తే సరిపోతుంది. చట్నీ రెడీ అయిపోయినట్లే సింపుల్గా ఫాస్ట్గా.
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి దోశలు చట్నీ పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఇన్స్టెంట్గా దోశలు రెడీ అయిపోయింది. చట్నీ కూడా మనం ఫాస్ట్గా చేసేసుకున్నాం కదండి. హ్యాపీగా ఎప్పుడన్నా ఇట్లాంటి రెసిపీ తయారు చేసుకోవచ్చు, అన్నం వేస్ట్ అవ్వకుండా. మీరు ఈ పిండి కొన్ని మిగిలిపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు. ఏం టేస్ట్ మారదండి, హ్యాపీగా చేసుకోవచ్చు. Thanks for watching. Please do like, share and subscribe my channel.